వైద్య ఆరోగ్య శాఖలోని ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ కాలయాపన జరగడంతో ఈరోజు కోటీలోని రిక్రూట్మెంట్ బోర్డు కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు వాళ్ళ యొక్క ఆందోళన కార్యక్రమానికి సిఐటి తరఫున తెలంగాణ యునైటెడ్ మెడికల్ ఇండెస్ యూనియన్ తరఫున వెళ్ళి పూర్తిగా సంఘీభావం చెప్పడం జరిగింది ఈ నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి పెద్ద కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు అలాగే ఈరోజు నన్ను పోలీసులు బలవంతంగా ఈడ్స్కెళ్లి వ్యాన్లలో పడేసి అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమాలు చేశారు దీనికి నిరసనగా మొత్తం వందలాది మంది ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులందరూ కూడా పోలీసు వాహనాన్ని చుట్టుముట్టి ఆందోళన చేపట్టడంతో చివరికి పోలీసులు దిగి వచ్చి మళ్ళీ చర్చలు చేసినటువంటి పరిస్థితుంది బోర్డు సెక్రటరీ రెడ్డి గారు కిందికి వచ్చి ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ విషయంలో వెంటనే సెప్టెంబర్ రెండవ తేదీ నుండి ప్రాసెస్ ప్రారంభం చేసి పన్నెండవ తేదీ కల్లా మొత్తంగా పూర్తి చేస్తామని ఆ తర్వాత వారం రోజులందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా హామీ ఇవ్వడంతో మొత్తం ల్యాబ్ టెక్నీషియన్ అందరూ కూడా ఆందోళన వివరించడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పూర్తిగా వ్యవహరించింది పోలీసులు చాలా దౌర్జన్యంగా వ్యవహరించారు ఒక యూనియన్ నాయకత్వాన్ని చూడకుండా సిఐటి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని మొత్తం ఈడ్చుకెళ్ళి దెబ్బలు తగే విధంగా మొత్తం గుర్తు ఆ రకంగా పోలీసులు కుక్కినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సామరస్యంగా శాంతియుతంగా చేస్తున్నటువంటి ఆందోళన పట్ల పోలీసులు కర్ కర్కశంగా వ్యవహరించడాన్ని అందరు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు ఉద్యోగ అభ్యర్థులు తీవ్రంగా ఖండించారు కాబట్టి ఇలాంటి విధానాన్ని ఇలాంటి దౌర్జన్యకాడిని పోలీసుల ద్వారా ప్రభుత్వం కంట్రోల్ చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ వెంటనే అమలు చేయకపోతే మరింత ఉద్యమ ఉద్యమం అనేటువంటిది ఇంకా తీవ్రం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం ఇవి ల్యాబ్ టెక్నీషియన్లవే కాకుండా అట్లా నర్సింగ్ ఆఫీసర్లు కానీ ఫార్మాసిస్టులు కానీ ఏఎంలకు సంబంధించిన మూడు రిక్రూట్మెంట్ కూడా అట్లాగే పెండింగ్లో ఉన్నాయి వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా టైం బాగుండగా చేయకపోతే అందరూ కలిసి మొత్తం అభ్యర్థులంతా కలిసి సుమారు లక్ష మంది ఉంటారు ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు అందరు కలిసి ఒక సమైకంగా పెద్ద ఉద్యోగం చేపట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము